నవచైతన్య కాంపిటీషన్స్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనము DSC school assistant social divisional grand test సిరీస్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఒకసారి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇప్పటికే మనం నవచైతన్య కాంపిటీషన్స్ దగ్గర లాంగ్ టర్మ్ ప్యాకేజ్ తీసుకున్నటువంటి అభ్యర్థుల కోసం ఇప్పటికే చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత సబ్జెక్ట్ వైజ్ ఎగ్జామ్స్ కండక్ట్ చేసాము. ఇప్పుడు ప్రెసెంట్ వచ్చేసి డివిజనల్ గ్రాండ్ టెస్ట్లు కండక్ట్ చేస్తున్నాము. భవిష్యత్తులో గ్రాండ్ టెస్ట్లు కూడా కండక్ట్ చేసే ప్రయత్నం చేస్తాం. వన్స్ లాంగ్ టర్మ్ ప్యాకేజ్లో చేరారు అన్నట్లయితే తప్పనిసరిగా అప్ టు DSC వరకు మనం ఇచ్చేటువంటి ఎగ్జామ్స్ అన్ని కూడా మీరు తీసుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు. ఇప్పటికే మా వద్ద chapter wise exams, subject wise exams పూర్తి చేసుకున్నటువంటి అభ్యర్థుల కోసం, లాంగ్ టర్మ్ ప్యాకేజ్లో ఉన్నటువంటి అభ్యర్థుల కోసం, అలాగే ఇంటి దగ్గర ఉండి ఇప్పటికే రివిజన్ చేసేసి పూర్తిగా సిలబస్ అంతా కూడా ఒకసారి చదివేసినటువంటి అభ్యర్థులు గ్రాండ్ టెస్టులు రాయాలనుకుంటూ ఉన్నట్లయితే అటువంటి అభ్యర్థుల కోసం నవచైతన్య కాంపిటీషన్స్ ఈ డివిజనల్ గ్రాండ్ టెస్ట్ సిరీస్ని ప్రారంభిస్తోంది. ఈ పరీక్షలు మీరు ఎప్పుడు తీసుకున్నా DSC 2025 పరీక్ష ముగిసే వరకు నవచైతన్య ఎగ్జామ్స్ యాప్ ద్వారా అందుబాటులో ఉంటాయి. ఆల్రెడీ స్కూల్ అసిస్టెంట్ లాంగ్ term ప్యాకేజ్లో చేరినటువంటి అభ్యర్థులు ఈ ప్యాకేజ్ కోసం అమౌంట్ ఏం పే చేయాల్సిన అవసరం లేదు, ఉచితంగానే లభిస్తాయి. ఇప్పుడు కావాలనుకున్న లాంగ్ టర్మ్ ప్యాకేజ్ తీసుకునే ప్రయత్నం చేయొచ్చు. లేదు ఇప్పుడు కొత్తగా ఈ ఎగ్జామ్స్ మాత్రం తీసుకోవాలి అనుకుంటున్నట్లయితే 600 రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. యాప్లో మీకు పేమెంట్ లింక్ ఉంటుంది, యాప్లో నుంచి పేమెంట్ చేసే ప్రయత్నం చేయొచ్చు. ప్రతి పరీక్ష 160 మార్కులకు DSC ప్యాటర్న్లో నిర్వహించడం జరుగుతుంది. ఏ పరీక్ష ఏ సిలబస్ పై ఉంటుంది అనేటువంటి విషయాన్ని ఈ పీడిఎఫ్లో స్పష్టంగా ఇవ్వడం జరిగింది. ప్రతి పరీక్ష 5 సార్లు రాసుకునేటువంటి అవకాశం ఇవ్వడం జరుగుతుంది. పరీక్ష ముగిసిన వెంటనే మీ మార్కులు ర్యాంక్తో పాటుగా మీకు పోటీగా ఇతరులు రాసినటువంటి వాళ్ళకి వచ్చినటువంటి మార్కులు వాళ్ళ జిల్లా వివరాలతో సహా చూపించడం జరుగుతుంది. దాదాపుగా 4000 ప్రశ్నలతో కూడినటువంటి ఆన్లైన్ పరీక్షలను 600 రూపాయలు చెల్లించి రాసేటువంటి ప్రయత్నం చేయొచ్చు. లేదు లాంగ్ టర్మ్ ప్యాకేజ్లో చేరినట్లయితే ఈ పరీక్షలతో పాటుగా subject wise exams, chapter wise exams, అలాగే భవిష్యత్తులో కండక్ట్ చేయబోయేటువంటి గ్రాండ్ టెస్టులు కూడా మీకు అందించేటువంటి ప్రయత్నం చేస్తాము. సో మా కాంటాక్ట్ నెంబర్ స్క్రీన్ మీద కనిపిస్తుంది, 9640717460. ఈ నెంబర్కి నేరుగా కాంటాక్ట్ చేసి ఏ సందేహం ఉన్నా మీరు నివృత్తి చేసుకోవచ్చు. అలాగే నేరుగా పేమెంట్ చేయాలి అనుకున్నట్లయితే యాప్ డౌన్లోడ్ చేసుకోండి. యాప్ డౌన్లోడ్ చేసుకుని పేమెంట్ చేసే ప్రయత్నం చేయండి. దానికి సంబంధించినటువంటి సూచనలు స్క్రీన్ మీద చూపించడం జరుగుతుంది. So next Navachaitanya exams app play స్టోర్లో లభిస్తుంది, డౌన్లోడ్ చేసేసుకోవచ్చు. అలాగే యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అలాగే వాట్సాప్ గ్రూప్లో చేరాలి అనుకున్నట్లయితే 9640717460 నెంబర్కి జస్ట్ కాంటాక్ట్ చేసే ప్రయత్నం చేయండి. వాట్సాప్ గ్రూప్ లింక్ కావాలి అన్నట్లుగా మెసేజ్ పెట్టే ప్రయత్నం చేయండి. ఇక మనం ఈ సిలబస్ని కనుక చూసినట్లయితే డే వైజ్ డివైడ్ చేసి ఇవ్వడం జరిగింది. సో డే 1 వచ్చేసి 24వ తారీఖు నుంచి ప్రారంభమవుతుంది. డే 1 సోషల్ స్టడీస్కి సంబంధించి మొదటి గ్రాండ్ టెస్ట్లో మనకి సిలబస్ ఈ విధంగా ఉంటుంది. పిఐఈ విషయానికి వచ్చినట్లయితే ప్రాచీన కాలంలో విద్యా విధానము, తొలివేద కాలము, మలివేద కాలపు విద్యా వ్యవస్థ, మధ్యయుగంలో విద్యా విధానము, ఇదంతా కూడా ఫస్ట్ గ్రాండ్ టెస్ట్లో ఉంటుంది. అలాగే సైకాలజీకి వచ్చినట్లయితే వైయక్తిక భేదాలు, వ్యక్తంతర అంతర్వ్యక్తి వైయక్తిక భేదాలు అనే టాపిక్ మీద ఉంటుంది. అలాగే మ్యాథమెటిక్స్ కంటెంట్ విషయానికి వచ్చినట్లయితే సోషల్ కంటెంట్ ఇక్కడ హెడ్డింగ్ తేడాగా పడింది. సోషల్ కంటెంట్ విషయానికి వచ్చినట్లయితే సౌర కుటుంబంలో మన భూమి, గ్లోబు భూమికి నమూనా, పటములు, ఆంధ్రప్రదేశ్ భూస్వరూపాలు అనే టాపిక్ 6th నుంచి 10th వరకు ఉండేటువంటి టాపిక్స్లో ఈ 4 చాప్టర్లు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇంటర్మీడియట్ విషయానికి వచ్చినట్లయితే భూగోళ శాస్త్రము 11th year, I mean first year, inter first ఇయర్లో భౌతిక భూగోళ శాస్త్రం పరిచయం, అలాగే సౌర వ్యవస్థ, భూమి అంతర్భాగము, భూస్వరూప శాస్త్రము, శీతోష్ణ స్థితి శాస్త్రము ఈ టాపిక్ల మీద ఇవ్వడం జరుగుతుంది. జనరల్ నాలెడ్జ్ వచ్చేసి ఐక్యరాజ్య సమితి, ఇతర అంతర్జాతీయ సంస్థలు, కూటములు అనేటువంటి టాపిక్. అలాగే మెథడాలజీ విషయానికి వచ్చినట్లయితే లక్ష్యాలు స్పష్టీకరణలు, విలువలు స్పష్టీకరణలు, ఉదాహరణలు, నిర్మాణాత్మక ఉపగమంలో సాంఘిక శాస్త్ర బోధన, అభ్యసన లక్ష్యాలు, విద్యా ప్రమాణాలు ఈ టాపిక్ మీద మొదటి గ్రాండ్ టెస్ట్ అనేది నిర్వహించడం జరుగుతుంది. సో గ్రాండ్ టెస్ట్కి సంబంధించినటువంటి సిలబస్ స్పష్టంగా ఇవ్వడం జరిగింది. సో ఈ టాపిక్స్ అన్ని కూడా మీరు రివిజన్ చేసుకుని ఎగ్జామ్ రాసుకునే ప్రయత్నం చేయొచ్చు. 24వ తారీఖు ఈ ఎగ్జామ్ ఓపెన్ అవుతుంది. ఈ ఓపెన్ అయిన ఎగ్జామ్ DSC ముగిసే వరకు మీకు యాక్టివ్గానే ఉంటుంది, మధ్యలో తీసేయడం ఏమి ఉండదు. 24వ తారీఖు నుంచి ఓపెన్ అయ్యి DSC ముగిసే వరకు ఈ యాక్టివ్గా ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు రాసుకోవచ్చు అనేటువంటి వెసులుబాటు ఇవ్వడం జరుగుతుంది. అలాగే మనం డే బై డే ప్లానింగ్ ఇవ్వడం జరిగింది. సో 24న ఎగ్జామ్ ఉంది కాబట్టి 25 ఉండదు, మళ్ళీ 26వ తారీఖున ఎగ్జామ్ ఉంటుంది. సో డే బై డే ఉంటుంది కాబట్టి మీకు గరిష్టంగా 1.5 డే మీరు ఈ సిలబస్ చదువుకోవడానికి లభిస్తుంది. సిలబస్ చదువుకోవడానికి 1.5 డే సరిపోతుంది ఖచ్చితంగా. కాబట్టి డే బై డే మీరు ఎగ్జామ్ రాసుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు. సో డివిజనల్ గ్రాండ్ టెస్ట్ 2కి సంబంధించినటువంటి సిలబస్ ఇక్కడ మీకు స్క్రీన్ మీద కనిపించడం జరుగుతుంది. సో ఇది ఒకసారి స్పష్టంగా చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఈ విధంగా మనకి గ్రాండ్ టెస్ట్కి సంబంధించినటువంటి సిలబస్ అంతా కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాము. డే బై డే ఇస్తూ ఉన్నాం కాబట్టి ఏ రోజు సిలబస్ ఆ రోజు చదవడానికి పూర్తి చేయడానికి ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ డే మధ్యాహ్నం నుంచి ఎగ్జామ్ రాసుకునేటువంటి ప్రయత్నం చేశారు అన్నట్లయితే డెఫినెట్గా మీకు బెటర్ స్కోర్తో పాటుగా మంచి పట్టు వచ్చేందుకు అవకాశం ఉంటుంది, సబ్జెక్ట్ మీద పట్టు వచ్చేందుకు అవకాశం ఉంటుంది. సో ప్రతి ఎగ్జామ్ని సీరియస్గా రాయడానికి ప్రయత్నం చేయండి. ఇదే ఫైనల్ ఎగ్జామ్ అనుకునేటువంటి భావంతో రాసే ప్రయత్నం చేయండి. అప్పుడు మాత్రమే మీరు విజయం వైపుకు నడిచేందుకు అవకాశం ఉంటుంది. మీకు ఇక్కడ మీరు గమనించినట్లయితే మనకి ఎప్పటికప్పుడు మనం వీక్లీ వన్స్ రివిజన్ టెస్ట్లు అనేవి కండక్ట్ చేయడం జరుగుతుంది. సో డివిజనల్ గ్రాండ్ టెస్ట్ 7కి సంబంధించి చూసినట్లయితే ఇది మనకి రివిజన్ టెస్ట్. సో ఆ వీక్లో జరిగినటువంటి అంతకుముందు 6 ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి సిలబస్ మొత్తాన్ని కూడా రివిజన్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. సో ఈ విధంగా సిలబస్ రివిజన్ అనేటువంటిది ఎప్పటికప్పుడు చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. దానికి అనుగుణంగానే మనకి డివిజనల్ గ్రాండ్ టెస్ట్ అనేటువంటి మొత్తంగా 60 డేస్లో మొత్తం సిలబస్ను పూర్తి చేసుకునేలాగా ఈ ప్లానింగ్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఎగ్జామ్లో క్వశ్చనింగ్ అనేటువంటిది కూడా, వే ఆఫ్ క్వశ్చనింగ్ అనేది కూడా ఇన్ డెప్త్ క్వశ్చనింగ్ ఉంటుంది, మల్టిపుల్ క్వశ్చనింగ్ ఉంటుంది. ఎవరైతే డెప్త్గా చదువుతున్నారో, శ్రద్ధగా చదువుతున్నారో వాళ్ళకి మాత్రమే హెల్ప్ అయ్యేలాగా మన ఎగ్జామ్ సిరీస్ అనేటువంటిది ఉంటుంది. సో ఎవరైతే శ్రద్ధగా చదువుతున్నారో వాళ్ళకి మాత్రమే హెల్ప్ అవుతుంది. కాబట్టి ఎవరైతే లైట్ తీసుకుంటున్నారో, జస్ట్ ఊరికనే రాస్తున్నాంలే, వచ్చినా రాకపోయినా పర్వాలేదు అనుకునే వాళ్ళు మాత్రం మన ఎగ్జామ్స్ దూరంగా ఉండొచ్చు. ఎవరైతే శ్రద్ధగా చదువుతున్నారో వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా ఎంత చదివినా ఇంకా చదవాలి అనేటువంటి తపన మీలో రగిల్చేలాగా, ఇంకొంచెం డెప్త్గా చదవాలి, ఈ బిట్ మిస్ అవుతున్నాం మనము అనేటువంటి పదే పదే గుర్తు చేసేలాగా మన ఎగ్జామ్ సిరీస్ అనేటువంటిది ఉంటుంది. అలాగే ఈ ఎగ్జామ్ సిరీస్కి సంబంధించి మీ ఫ్రెండ్స్ కూడా తెలియజేయండి. మనం ఎస్జిటితో పాటుగా స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి అన్ని సబ్జెక్టులు కూడా ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తూ ఉన్నాము. సో ఈ ఎగ్జామ్స్ అన్నీ కూడా మీరు నవచైతన్య ఎగ్జామ్స్ యాప్ ద్వారా అందుబాటులో ఉంటాయి కనుక మన ఫోన్ నెంబర్ని వాళ్ళకి ఒకసారి ఇన్ఫార్మ్ చేసి వాళ్ళు కూడా కావాలి అన్నట్లయితే మనకు కాంటాక్ట్ చేయమనండి. 9640717460. Thank you.